Hi, welcome to Tollytube. యావత్ భారతదేశం ప్రఖ్యాతిగాంచిన క్లాసికల్ సినిమా డైరెక్టర్ ఆయన. క్లాసికల్ సినిమా అయిన దేవదాసు డైరెక్టర్ vedantam rghavaiah. కృష్ణా జిల్లాలోని కూచిపూడి నుంచి సినిమా అవకాశాల కోసం వెతుక్కుంటూ వచ్చిన ఇతను మొదట కొరియోగ్రాఫర్గా, ఆ తరువాత మ్యూజిషియన్గా, తరువాత లెజెండరీ డైరెక్టర్గా మారారు. అంతేకాదు, సొంతంగా వినోద పిక్చర్స్ అనే ఒక ప్రొడక్షన్ హౌస్ను కూడా స్థాపించారు. మొదట రైతు బిడ్డ, స్వర్గసీమ వంటి సినిమాలకి కొరియోగ్రాఫ్ చేసి ఆ తరువాత దేవదాసు, అనార్కలి, సువర్ణసుందరి వంటి ఎన్నో క్లాసికల్ సినిమాలకి దర్శకత్వం వహించిన లెజెండరీ డైరెక్టర్ ఈయన. ఇక ఈ రోజు మనం ఈయన కుటుంబం గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన కుటుంబం గురించి ఎందుకయా అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈయన ఫ్యామిలీ మొత్తం సినిమా రంగానికి చెందిన వాళ్లే. అంతేకాదు, ఈయన కూతురు తెలుగులో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటిస్తూ వస్తుంది. vedantam rghavaiah కేవలం దర్శకుడు మాత్రమే కాదు, మంచి కూచిపూడి కళాకారుడు కూడా. ఈయన భార్య కూడా అప్పట్లోనే తెలుగులో టాప్ స్టార్ హీరోయిన్. ఈవిడ పేరు సూర్యప్రభ. ఇక వీళ్ల కూతురే మనం మాట్లాడుకోబోతున్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన శుభ. శుభ తెలుగులో హీరోయిన్ గా ఎన్నో సినిమాలు నటించినప్పటికీ అమ్మగా, అత్తగా, వదినగా మనందరికీ బాగా గుర్తుండిపోయింది. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలలో హీరోయిన్ గా ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా నటించింది. శుభ తెలుగులో గూడు పుటాని సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. అయితే హీరోయిన్ గా తెలుగులో పెద్దగా రాణించలేకపోయినా మలయాళంలో మాత్రం స్టార్ హీరోయిన్ గాను, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. కేవలం మలయాళంలోనే దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించింది. ఒక అచ్చ తెలుగు అమ్మాయి అందులో మలయాళంలో ఇంత గొప్ప పేరు తెచ్చుకోవడం అనేది మామూలు విషయం కాదు అప్పట్లో. ఇక విషయంలోకి వెళ్తే శుభ తల్లి తండ్రి మాత్రమే కాదండోయ్, ఈమె పెద్దమ్మ కూడా తెలుగులో అప్పట్లో స్టార్ నటే. ఆమె ఎవరో కాదు, pushpavalli. pushpavalli ఎవరో మనందరికీ బాగా తెలిసిందే. అవును, తమిళ్ స్టార్ హీరో అయిన gemini ganeshan భార్య. ఇక వీళ్ళిద్దరికీ పుట్టిన కూతురే బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన heroine Rekha. అంటే heroine Rekha శుభకి అక్కవుతుందన్నమాట. తన తల్లి తెలుగులో అప్పట్లోనే స్టార్ హీరోయిన్ అయినప్పటికీ కుటుంబ బాధ్యతలను చూసుకోవడం కోసం ఆమె సినిమా రంగం నుంచి దూరంగా వచ్చేసింది. ఇక పెద్దమ్మతో కలిసి రోజు షూటింగ్లకు వెళ్లడం అలవాటైన శుభకి రాను రాను సినిమా రంగం మీద మోజు ఏర్పడింది. ఇక అలా పెద్దమ్మ, అక్క ప్రోత్సాహంతో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది శుభ.
ఇక తెలుగులో గూడు పుటాని సినిమా తర్వాత పల్లెటూరి బావ, ఓ సీత కథ, జీవన జ్యోతి, జ్యోతి, మన ఊరి పాండవులు వంటి సినిమాల్లో హీరోయిన్ గాను మరియు లీడ్ పాత్రలోనూ నటించింది. ఇక మహారాజు, దొంగ, అపూర్వ సహోదరులు, సిరివెన్నెల, ఒంటరి పోరాటం, ఏప్రిల్ ఒకటిన విడుదల, ఘరానా మొగుడు, మెకానిక్ అల్లుడు, హిట్లర్ ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ పాత్రలైన అమ్మ, అక్క, వదిన, అత్త పాత్రలు పోషిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది శుభ. ఎంతో పెద్ద ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఈమె తాను చేరుకోవాల్సినంత స్థాయికి నిజంగా చేరుకోలేకపోయిందనే చెప్పవచ్చు. దానికి కారణం ఏంటయా అని ఆమెను అడిగితే దానికి ఆమె ఇచ్చిన సమాధానం ఏంటంటే, తనకు నచ్చిన క్యారెక్టర్స్ మాత్రమే చేసుకుంటూ పోవడం వల్లనే ఆమె ఎన్నో సినిమా అవకాశాల్ని వదులుకోవాల్సి వచ్చిందని చెప్పింది. అలా సినిమాయే జీవితంగా గడుపుతున్న శివ చిట్ట చివరిసారిగా మనకు బాగా గుర్తుండిపోయిన సినిమా ఏంటయా అంటే అన్నమయ్య అని చెప్పవచ్చు. ఇందులో నాగార్జునకు తల్లిగా నటించింది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన అక్కలాగా శుభ కూడా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోవడమే.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.